Hi friends, welcome back to my sisters YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం గురించి ఏమేమి చెప్పారో తెలుసుకుందామండి. కొండ పగిలి నిలువ నీడలేక కనకదుర్గమ్మ కందిమల్లాయపల్లె చేరుతుంది. కంచి, శృంగేరి, పుష్పగిరిలలో అనేక వింతలు పుట్టును. ఆ పీఠములకు గట్టుకాలము పీఠాధిపత్యములు తిరిగి విశ్వబ్రాహ్మణులకు చేరును. అహోబిలంలో ఉక్కు స్తంభమునకు సన్నజాజులు పూయును. మూడవ ప్రపంచ యుద్ధం ముగిసే నాటికి 7 ఊర్లకు ఒక ఊరు మిగులును. 2 బంగారు హంసలు ఊరూరా తిరుగుతాయి. వాటిని పట్టుకోవాలని చూసిన వారు అంధులవుతారు. ఊరూరా పొలిమేర్ల వద్ద తెల్లకాకులు చేరి ఏడుస్తాయి. 5 ఏళ్ల నాగయ్య వేదాలు చదువుతాడు. ఇంకొక బాలుడు భవిష్యత్తు చెబుతాడు. వెంకటేశ్వరుని కుడి భుజము అదురును. తిరుమలకు వెళ్లే దారులన్నీ మూసుకుపోతాయి. గోల్కొండ వద్ద గోవిందపురంలో ఒక ఆవు మనిషికి జన్మనిస్తుంది. పంది కడుపున ఏనుగు జన్మిస్తుంది. వెంపని చెట్టుకు నిచ్చెనలు వేసుకుని ఎక్కే ప్రమాణము గల మనుషులు పుడతారు. బాపల పంచాంగము తలక్రిందులవును. వారు చెప్పే భవిష్యత్తు జరగకపోవును. గోపురము కూలి కుంభుని రూపు మారుతుంది. క్షిపణి అణుదాడిలో హంపి దెబ్బతింటుంది. మాయాజంగాలు వస్తారు. 12 రోజులు గోదావరి నదిలో చుక్క నీరు ఉండదు. 13వ రోజు భయంకరమైన వరదలు వస్తాయి. కృష్ణానది వరదలలో ఆనకట్టలు, 14 నగరాలు కొట్టుకుపోతాయి. కృష్ణా నీరు దుర్గమ్మ ముక్కుపోగు అంటుతుంది. భారతదేశ ఆర్థిక రాజధానిగా కందిమల్లాయపల్లె విలసిల్లుతుంది. కంచి పడమట కామధేనువు జన్మిస్తుంది. నవనరసింహక్షేత్రాలు యాగంటి, ఆలంపూరు, బెల్లంకొండ, శ్రీశైలంలో ఉన్న మహానిధులను తీస్తారు. సూర్యనంది భూకంపంలో నేల మట్టమవుతుంది. పుట్ల కంబము మీద ప్రతిమ మాట్లాడును. కాలభైరవుడు మంత్రములను చదువును. కంచి కామాక్షమ్మ ఉగ్రం వల్ల దక్షిణ దేశాదోరాలు ప్రజలు నష్టపోతారు. రామేశ్వరం వల్ల భయంకరమైన యుద్ధం వస్తుంది. శ్రీశైల భ్రమరాంబ గుడిలో ఒక మొసలి వచ్చి 8 దినములు ఉండి మేకపోతు వలె అరచి మాయమవును. శ్రీశైల మల్లికార్జున గుడిలో పొగ మంచు వచ్చును. మల్లికార్జునుడు సాక్షాత్కారము ప్రజలతో మాట్లాడును. శివుని కంట నీరు కారును. బసవేశ్వరుడు రంకె వేసి కాలు దువ్వును. ఉదయగిరి పర్వతం మీద సంజీవిని దొరుకుతుంది.
కృష్ణా గోదావరి నదుల మధ్య రక్తం ఏరులై పారుతుంది. కాశీపట్నం 40 రోజుల పాటు పాడుబడుతుంది. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకలను మాత్రం కనిపెట్టలేరు. ఆకాశాన పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారు.
గద్దెలెక్కుతారు.
ఒక అంబ 16 సంవత్సరాలు రాజ్యమేలుతుంది. ఎద్దులు లేకుండా బళ్ళు నడుస్తాయి. నీళ్లతో దీపాలు వెలిగిస్తారు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.